సన్నిభే గిరిపురే సవర్ణశృంగే మహాస్తంభోద్యన్మణిమంటపే సురతరు ప్రాంతే చ సింహాసనే అసీనాం సకలామరార్చిత భక్తార్తి విధ్వంసిని వందే పార్వతీ పరమేశ్వరం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నేను ఒక ఎనిమిది నెలల క్రితము ఇక్కడ మన యొక్క పాఠశాలలో శ్రీ సీతారామ కళ్యాణము నాటకము రూపకాన్ని నేర్పించడానికి వచ్చాను. ఎంతమందికి నేను పరి నేను నన్ను చూశారు? చేతిస్తుంది. Very good. మీకు అంతా బాగా జ్ఞాపకం ఉందా? ఏ విధంగా చేశాం మనం సీతారామ కళ్యాణం? ఒక పాటలో చెక్క భజన, కోలాటము ఏ విధంగా చేశాం? బాగా అనిపించిందా మీకు అందరికీ? మంచిగా అనిపించిందా? గట్టిగా చెప్పాలి. Very good, very good. అయితే ఇప్పుడు మనము ఇదే విధంగా మరి మనకి విశ్వ హిందూ పరిషత్ సంస్కార శిక్షణ విభాగం నుండి మనకేంది సంస్కారము శిక్షణ, మనం ఏ విధంగా భావి భారత పౌరులుగా మంచి సంస్కారంలో ముందుకు పోవాలంటే మనకన్నీ మన యొక్క సనాతన ధర్మం గురించి తెలిసి ఉండాలి, మన చరిత్ర గురించి తెలిసి ఉండాలి, రామాయణ మహాభారతాలు తెలిసి ఉండాలి, భగవద్గీత కూడా తెలిసి ఉండాలి. ఆ విధంగా మనం శిక్షణ పొందితేనే మనము భావితరంలో మరి ఒక అబ్దుల్ కలాం, ఒక నరేంద్ర మోడీ అటువంటి మన